ఈ మధ్య కాలంలో ఇండస్ట్రీలోని చాలామంది అమ్మాయిలు వయసుకు వచ్చాము అంటూ పెళ్లి చేసుకుంటూ అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేస్తున్నారు అయితే గత ఏడాదిగా శ్రీ సత్యకి పెళ్ళప్పుడు చేసుకుంటావు అంటూ తను బిగ్ బాస్ హౌస్లో ఎంటర్ అయినప్పటి నుండి ఎన్నో వివాదాల్లో తనని ప్రశ్నిస్తూనే వస్తున్నారు తనకి డబ్బే ముఖ్యమని కెరీర్ ముందుకు చూసుకుంటాను అంటూ అందరికీ కొట్టుపడేస్తూ వచ్చేసింది శ్రీ సత్య అందానికి తన మాటలకి నెటిజన్స్ ఎంతలాగా ఫిదా అవుతారో సోషల్ మీడియాలో కూడా తనకి అంతే క్రేజ్ కూడా వచ్చేసింది అయితే రీసెంట్ కాలంలో శ్రీ సత్యకి సంబంధించిన బ్రేకప్ లవ్ స్టోరీని కూడా బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు అందరికీ షేర్ చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే అటువంటి శ్రీ సత్య ఇప్పుడు హఠాత్తుగా పెళ్లి వార్తల్లో నిలవడమే కాదు తనకి హెల్దీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ తన క్లోజ్ ఫ్రెండ్ సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ రావడం జరిగింది ఇంకా ఆ ఫొటోస్ చూసిన శ్రీ సత్య అయితే ఇలా రియాక్ట్ అవుతూ వచ్చేసింది గతంలో జరిగిన చేదు సంఘటనలను ఎందుకు గుర్తు చేస్తున్నావు ఇప్పటికీ కూడా నేను వాటిని అన్నింటినీ మర్చిపోయి ముందుకు సాగాలని నేను అనుకుంటున్నానంటూ శ్రీశైత్య చెప్పిన మాటల ప్రకారం తను గతంలో చెప్పుకుంటూ వచ్చేసిన పవన్ రెడ్డితో జరిగిన కొన్ని వెడ్డింగ్ ఫొటోస్ కి సంబంధించిన ఫొటోస్ తన ఫ్రెండ్ షేర్ చేసుకున్నట్లు తెలుస్తుంది